హాయ్ అండి, ఇవాళ మీకు పోట్లీ బటన్స్ ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తానండి. చూడండి, చాలా అంటే చాలా ఈజీగా ఇలాంటి పోట్లీ బటన్స్ మీరే రెడీ చేసుకొని మీ బ్లౌజులకు కానీ డ్రెస్సులకు కానీ దేనికైనా వేసుకోవచ్చండి. చాలా అందంగా ఉంటుంది. ఈ బాల్స్ని రెడీ చేయడం ఎలా అని చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇలా బాల్స్ అన్నీ ఎలా చుట్టుకోవాలి ఏందని చూపిస్తాను చూడండి. చూడండి, పోట్లీ బటన్స్ కోసం ఇలాగా ఒక 2 ఇంచులు ఉండేటట్టయితే ఒక క్లాత్ తీసుకొని ఇప్పుడు దీన్ని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొలత ఏం అవసరం లేదండి, ఇలాగా చిన్న చిన్న పీసెస్గా ఇలా కట్ చేసుకోవాలి. మనం ఏ కలర్తో అయితే పెడదాం అనుకుంటున్నామో ఆ కలర్ తీసుకొని ఇలాగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మనకి శారీలో ఇలాంటి స్పాంజీ అయితే వస్తుంది కదండి, ఇలాంటిది ఉంటే తీసుకోండి. ఇది తీసుకొని కొంచెం ఇలాగా తీసుకొని ఇలా రౌండ్గా వేళ్ళతోని ఇలా బాల్ లాగా ఇలా రౌండ్గా చుట్టుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్లో ఇలా ఇది పెట్టేసుకొని చూడండి, ఇలా పట్టుకొని దారంతో ఇలా చుట్టేసుకుంటే రెడీ అయిపోతుంది. ఇలా ఒక మెలిక వేసుకున్నారంటే ఊడిపోకుండా ఉంటుందండి. అంతేనండి. ఇప్పుడు ఎక్స్ట్రాని కట్ చేసుకోండి. చూసారా, మళ్ళీ ఇంకోటి చూపిస్తాను చూడండి. కొంచెం స్పాంజ్ అనేది తీసుకోవాలి. ఇలాగా చేత్తోనే ఇలా అనుకొని ఇప్పుడు దారంతో ఇలా గట్టిగా కొంచెం లాగినట్టు చూసారా, ఇంత ఈజీగా చేసుకోవచ్చండి. చూసారు కదా, ఇలా అన్ని బాల్స్ అయితే ఇలా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెడీ చేసిన బాల్స్ని బ్లౌజ్కి ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తాను చూడండి. ముందుగా మనం ఈ బాల్స్ స్టిచ్ చేసుకోవడానికి వన్ సైడ్ పాదం అయితే వేసుకోవాలండి. ఈ వన్ సైడ్ పాదం వేసుకుంటేనే ఈజీగా ఉంటుంది.
ఇప్పుడు ఇలాగా బ్లౌజ్ని తీసుకొని ఇక్కడ మనం షోల్డర్ జాయింట్ చేసాం కదా, ఇక్కడ నుంచి మార్కింగ్ వేసుకోవాలి అన్నీ కరెక్ట్గా రావడం కోసం. చూడండి, ఈ కుట్టు దగ్గర నుంచి 1 ఇంచుకి ఒక మార్కింగ్ ఇలా చేసుకోండి. జాకెట్ మొత్తం నెక్ చుట్టూ ఇలా 1 ఇంచ్ ఉండేలాగా మార్క్ చేసుకున్నారంటే అన్నీ కూడా ఒకే లెంత్లో కరెక్ట్గా వస్తాయి. ఇప్పుడు మార్క్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఎలా స్టిచ్ చేసుకోవాలో చూడండి. ఇప్పుడు ఇలా కుట్టేసి ఈ మార్కింగ్ వచ్చేటప్పటికి రెడీ చేసుకున్న ఈ బాల్ ఈ సైడ్కి ఉండేలాగా ఇలా పెట్టేసుకోవాలి. చూడండి, ఇలాగా మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ ఆపేసుకొని ఇలా కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలండి కరెక్ట్గా. ఆ మార్కింగ్ దగ్గరకు వచ్చేటప్పటికి ఇలాగా ఇలా పెట్టేసుకొని ఇలా స్టిచ్ చేసుకున్నారంటే కరెక్ట్గా వచ్చేస్తుంది.
ఇప్పుడు మెడ పీస్ వేసుకోవడానికి ఇలా క్రాస్ పీసులు ఇలా కట్ చేసుకోవాలండి.
ఇలా మనకి నెక్కి ఎన్ని పీసులు సరిపోతాయో అన్ని పీసుల్ని ఇలా కట్ చేసుకొని ఇలా జాయింట్ చేసుకోవాలి. మనం నార్మల్ నెక్కి ఎలా జాయింట్ చేస్తామో అలాగేనండి. ఇందాక మనం వన్ సైడ్ పాదం వేసుకున్నాం కదా, ఇప్పుడు బాల్స్ కుట్టడం అయిపోయిన తర్వాత నార్మల్ పాదాన్ని మనం ఇలాగా సెట్ చేసుకోవాలి. ఇప్పుడు అన్ని పీసుల్ని ఇలా జాయింట్ చేసుకొని ఖర్చు అనేది నీట్గా ఇలా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు కాజాల పట్టీ దగ్గర నుంచి మెడ పీస్ని నార్మల్ బ్లౌజ్కి మనం ఎలా స్టిచ్ చేస్తామో అదేవిధంగా మెడ పీస్ అనేది ఇలా స్టిచ్ చేసుకోవాలి. కుట్టేటప్పుడు ఆ బాల్స్కి మనం కుట్టు వేసాం కదా, ఆ కుట్టు పైనే ఇది పడేలాగా చూసుకోవాలండి. కొంచెం నిదానంగా అయినా మనం బాల్ కుట్టడానికి ఎక్కడ స్టిచ్ అయితే వేసుకున్నామో ఆ స్టిచ్ పైనే వచ్చేలాగా చూసుకొని కొంచెం జాగ్రత్తగా ఇలాగ వేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుందండి పోట్లీ బటన్స్ తోటి బ్లౌజులకు కానీ అలాగే డ్రెస్సులకు కానీ వేటికైనా ఇవి చాలా అంటే చాలా లుక్ ఇస్తాయి. చూసారా, ఇలా నీట్గా వచ్చేస్తాయండి. ఇప్పుడు ఆ ఎక్స్ట్రా ఖర్చు అనేది ఏమన్నా ఉంటే ఇలా కట్ చేసుకుంటే మనం మెడపీస్ తిప్పుకోవడానికి నీట్గా ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఇలా మడత వేసేసుకొని ఆ ఖర్చు అనేది కనిపించకుండా ఇలాగా ఒక కుట్టు వేసుకోవాలి. అలాగా చివరి వరకు కూడా ఫ్రంట్కి కూడా నేను మా 1 ఇంచ్ మార్కింగ్ చేసుకొని ఈ పోట్లీ బటన్స్ అనేది ఫ్రంట్ నెక్ కూడా వేసుకున్నానండి. ఇలా చివరి వరకు కూడా మెడ పీస్ అనేది నీట్గా ఇలాగా కుట్టేసుకోవాలి. ఇప్పుడు మెడ పీస్ వేసిన తర్వాత మనకి చూడండి, ఇలా మెడ పీస్కి మనం హెమ్మింగ్ చేసుకుంటాం కదా, అలాగా దాన్ని మడత వేసేసుకొని హెమ్మింగ్ చేసుకున్నామంటే ఇలా బటన్స్ అన్నీ చాలా నీట్గా వచ్చేస్తాయి. ఇంతేనండి, చాలా ఈజీగా పోట్లీ బటన్స్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు. మన వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.